ఇక్కడ చూడండి, అంబర్పేటలో ఉన్న చెరువేమో కబ్జా చేసిర్రు, రోడ్లనేమో చెరువులు లెక్క చేసిర్రు. వాళ్ళ బెస్ట్ ఇంజనీరింగ్ తోటి. నీళ్ళు ఎక్కడ పోవాలనో తెలియదు, మొత్తం వంపు చేసి పెట్టిర్రు. చూసిరా ఫ్రెండ్స్, ఇది పరిస్థితి. బీభత్సమైన వాన. మరి ఇక్కడ కౌన్సిలర్లు వీళ్ళందరూ ఏం చేసిర్రో మనకు తెలియదు. మొత్తం మీద అయితే వద్దనుకున్న బ్రిడ్జ్ వచ్చింది, మనకు వద్దనుకున్న చెరువు కూడా వచ్చింది. రెండు కూడా మనకు వచ్చేసినాయి ఫ్రీ ఆఫ్ కాస్ట్లో. చిన్న వానకే ఇట్లుంది పరిస్థితి. మొన్న రీసెంట్గా చూసిన బ్రిడ్జ్ మీద కూడా నీళ్ళు నిలిచినాయంట. మన ఇంజనీర్స్ యొక్క టెక్నాలజీ ఆ రేంజ్లో ఉంది మరి.